ఫ్లాగ్ పెట్టుకుంటున్నాను.
వద్దు, ఇదే మంచిది. దీని గురించి శాంతి యాత్ర.
శాంతి యాత్రని కరపూర్ టు హైదరాబాద్ సైకిల్ యాత్రని
ఎన్ని ఎన్ని రోజులు పట్టింది రావడానికి సార్? టైం మార్చు.
ఈ నెల ఈ నెల మూడో తారీఖు స్టార్ట్ చేస్తున్నాను. ఈ నెల టైం మార్చింది, నర్సం నర్సంపట్నం మార్చింది.
ఎన్ని
టైర్ టూకు
ఎక్కడి నుంచి? వెస్ట్ బెంగాల్, ఒరిస్సా.
మా లైఫ్ పెద్ద అంబిషన్ అండి మీకు చూడాలి చూడండి జీవితంలో.
ఫైన్.
యా
కెమెరా తీసుకున్నా, ఈ కెమెరా
నాకు ఎంత నాకు చిన్నప్పుడు ఆశ ఉందండి. అంటే నా జీవితంలో ఏదైనా సరే అంటే మొన్నటికి ట్వంటీ ఇరవై తారీఖు బ్లేమ్ చేస్తున్నాను కదా ఇరవై తారీఖు ఏమైనా కరువు కరువు అన్ని దగ్గరికి వెళ్తున్నాం వెళ్ళడానికి చికిత్సకి అన్ని
ఎక్కడ కరెక్ట్ నీకు అడ్రస్, నీ అడ్రస్ ఇచ్చేస్తాను ఇక్కడ.
లైఫ్
సరే, సంతోషం.
చూడాలని ఆ తల్లిదండ్రులు లేకుండా అందుకని నాకు చూడాలని క్లాస్ నాకు రోడ్డు మీద తీస్తారు.
మంచి సంతోషం.
Pawan kalyan గారు అంటే నాకు చాలా ఇష్టం అన్నయ్య. చిన్నప్పటి నుంచి నాకు ఎంత కోరిక అంటే ఆయనతో ఎలాగైనా ఒకసారి కలాలి, ఒకసారి కలాలని నాకు చిన్న ఆకాశం ఉండాలి. నాకు కరెక్ట్ టైంలో నాకు అవకాశం దొరికింది. ఆ సైకిల్ కరక్పూర్ నుంచి హైదరాబాద్ సైకిల్ మీద వెళ్ళాలి, అది అన్నీతో కలవాలి, Pawan kalyan గారితో ఎలాగైనా కలవాలి ఒకసారి. నా జీవిత లక్ష్యం, నా మా మెయిన్ అంబిషన్, నా లైఫ్ అంబిషన్ అనమాట. ఆయనతో ఎలాగైనా కలాలి అని ఆ దేవుని ధర్మం అంటే అది ఈరోజు నాకు పూర్తిగా అయింది. ఆయనతో ఈరోజు కలిసినందుకు ఎంత హ్యాపీ అంటే ఎంత హ్యాపీ కాదండి, మా ఊరు మొత్తం మా ఊరు మొత్తం కూడా హ్యాపీ ఫీల్ అవుతారు అన్నమాట. చాలా హ్యాపీ ఫీల్ అవుతారు మా ఊరిలో కూడా. ఆల్రెడీ నాకు ఫోన్ చేస్తూనే ఉన్నారు అనమాట, అన్నీతో కలిసావా లేదా, పవన్ కళ్యాణ్తో కలిసావా లేదా అని. ఇప్పుడు ఈ నెల మూడో తేదీన బయలుదేరాను. నిన్నటికి మన హైదరాబాద్ Pawan kalyan గారి పార్టీ ఆఫీస్లో ఉన్నాను సార్, జనసేన పార్టీ ఆఫీస్లోనే. ఆయన కోసం ఆయన కోసం ఏదైనా మంచి పని చేస్తాను. మేము కోరుకునేది ఏదంటే పవనిజం పార్టీ ఏదుందో, పవనిజం జనసేన పార్టీ ఏది ఉందో అది నేషనల్ ఫ్లాగ్ ఎదగాలని మా కోరిక. నేషనల్ ఫ్లాగ్ అయినట్టుకైతే కడపలో మస్ట్, కడపలో ప్రతి వార్డు జనసేన పార్టీ ఉంటుంది సార్ అది.